South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
మిమ్మల్ని ఒక 70 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్తాను. వెనక్కి తీసుకెళ్ళాలంటే ఫస్ట్ మీరు ఒక ఈ ఇంటిని చూడండి. ఇది విస్సన్నపేట మండలంలో ఉన్న పుట్రేల గ్రామంలో ఉన్న రామానగరం అనే ఒక చిన్న ఊరు. ఈ చిన్న ఊర్లో 50 ఏళ్ల క్రితం, అంటే ఇప్పుడు వీడియో చూసిన వాళ్ళందరి తాతలు ఆ టైం అప్పుడు ఆ సమయంలో ఉండే సాంప్రదాయాలు ఇప్పటికీ అదే విధంగా కంటిన్యూ చేస్తున్నారు. అదేంటంటే ఇక్కడ ఉన్న ఊళ్ళలో ఉన్న ఇళ్ళే చాలా చాలా తక్కువ. ఆ తక్కువ ఉన్న ఈ ఇంట్లో ఉన్న ఈ ఫ్యామిలీని ఊరు నుండి వెలివేశారు. అంటే దాని మీనింగ్ ఏంటంటే ఇంకా రాతి కాలం యుగంలో పంచాయతీలు చేసేవారు, ఊరు పెద్దలు వాళ్ళ మాట వినకపోతే ఊరు నుంచి వెలివేసేవాడు. సేమ్ ఇప్పుడు అదే పొజిషను, అత్యంత దారుణమైన పరిస్థితి ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో తిరువూరు సమీపంలో విస్సన్నపేటలో జరిగిందంటే పరిస్థితి అంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఊరికి సమీపంలో కూడా కాదు, ఊరు మధ్యలోనే వీళ్ళ ఇల్లు ఉంది. బట్ చిన్న సివిల్ డిస్ప్యూట్, అన్నదమ్ముల మధ్య జరిగిన ఒక చిన్న గొడవని పంచాయతీ ఆఫీస్కి రాలేదని, పంచాయతీ ఆఫీస్కి వస్తే డబ్బులు కడితేనే పంచాయతీ చేస్తామని చెప్పి వీళ్ళు పంచాయతీకి రాము అని చెప్పడం వల్ల ఊరు నుండి వెలేశారు. దాదాపుగా ఇప్పటికీ 50 రోజులు దాటిపోయింది. ప్రస్తుతం వీళ్ళ ఫ్యామిలీ ఉంది. సార్ నమస్తే. ఊరు నుండి వెలివేయడం అనేది అమానుషమైన ఘటన. ఎందుకు వెలివేశారు? అంటే సివిల్ డిస్ప్యూట్ మ్యాటర్ అయినా లేకపోతే ఇంక ఊళ్ళో వాళ్ళతో మీకు గొడవలు ఉన్నాయా?
ఊళ్ళో వాళ్ళతో గొడవలు ఏం లేవండి అసలు.
పర్సనల్ గొడవలు అసలు ఎప్పుడు ఏమి ఉండవండి.
పర్సనల్ ఎప్పుడు ఏం లేవండి మాకు.
అందరికీ
పంచాయతీ బండికి ఇచ్చినా కూడా దాన్ని కూడా కట్ చేయాలని సెక్రటరీ గారితో బండి తీసుకొచ్చి అప్పచెప్పమని డిమాండ్ చేస్తున్నారట. ఆ సార్ ఏమన్నారంటే మళ్ళీ ఫోన్ చేసి వదిలే అట్ట ఉన్నాయండి అని చెప్పారండి. అది నడుపుతున్నాను ప్రస్తుతానికి.
కాదమ్మా, ఇప్పుడు 50 రోజుల నుంచి ఈ ఊర్లో మీకు సంబంధం తెగిపోయింది. మీరు పుట్టి పెరిగింది అంత ఇక్కడేనా?
నా భర్త నాదే అత్తగారు లేదండి.
అంటే అందరూ ఇక్కడే ఉంటున్నారు కొన్ని ఏళ్ల తరబడి. సో మీ చుట్టుపక్కల వాళ్ళు మిమ్మల్ని ఎందుకు వెలేస్తున్నారు అంటే రీజన్ ఏంటి?
ఇక ఇదే విషయం సార్. మేము చాలా అందరితో సన్నిహితంగా ఉంటాం. మేమందరం సహోదర భావంతో. అసలు ఇతన్ని ఇంకా ఎక్కువ ప్రేమించారు వీళ్ళంతా కూడా. నన్ను అంతకన్నా ప్రేమించారు. నేను టైలర్‌ని కదా! నన్ను బాగా చూసుకున్నారు. అతన్ని బాగా హెల్ప్ కూలి బాగా మొద్దు పని, బండ పనులు చేయాలి అంటే కొమ్ము చిన్నోడు. ఈ ఊర్లో పేరు. ఇంకంతగా ఎవరు గుర్తుకు రారు. అంత మంచిగా చేయించుకున్నారు. సడెన్‌గా నువ్వొస్తేనే పంచాయతీలోకి, లేకపోతే లేదు. ఎక్కడెక్కడ కూడా ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో నువ్వు పని చేయటానికి వీల్లేదు అని చెప్పి, సరే చుట్టుపక్కల ప్రాంతాల్లో పని చేయకపోతే ఇంకెక్కడైనా పని చేసుకుంటాం. ఏ పనైనా చేసుకుంటాం. కానీ ఉపాధి హామీ పథకంలో నుంచి కూడా ఇంటికి పంపించారు. అది మాకు చాలా బాధాకరం. ఉపాధి హామీ పథకం పని చేసుకోవడానికి ప్రభుత్వం ఇచ్చిన అర్హత అది. దాని నుంచి కూడా అక్కడ పంచాయతీ వాళ్ళు చెప్పుకున్నప్పుడు నన్ను ఇలా చేశారని చెప్తున్నాడు. నన్ను ఊర్లో పని చేయలేదని నా భర్త చెప్పినప్పుడు, సరే బండి తీసుకెళ్ళి నువ్వు చెత్త బండితో నడుపుకోమని చెప్పి నా భర్తకి ఇచ్చినప్పుడు దానికి కూడా అడ్డుకుంటున్నారు. అది కూడా చేసుకొనివ్వట్లేదు. నేను టైలరింగ్ ఎవ్వరు రావటానికి వీల్లేదు, పోవటానికి లేదు, బట్టలు కుట్టించుకోవటానికి లేదు. నేను నలుగురు పిల్లల్ని కనిపించుకున్నాను ఇక్కడ ఈ ఊర్లోనే. అందరికీ తెలుసు. పెద్ద చదువులు చదివించుకున్నా. ఈ స్థితిలో ఉన్నానంటే నేను ఇల్లు వాకిలి లేకుండా ఉన్నానంటే చదువులు కేవలం నేను కొంచెం చదువుకోలేకపోయానని చెప్పి నా పిల్లల్ని ఎక్కువ చదువులు చదివించుకోవాలని చెప్పి పిల్లలు PhD వరకు తీసుకెళ్ళిపోయాను నేను చదువుల్లోనే. ఎం ఫార్మసీలు, బి ఫార్మసీలు. లా చేస్తుంది రెండో పాప. నా చదువులు నా పిల్లల్ని చూసి మరి ఓర్వలేకపోతున్నారా? ఎందుకు ఇలా చేస్తున్నారు? నా కుటుంబం చూసి ఎదుగుదల చూసారా? ఎదుగుదల ఉందామని ఎక్కడన్నా వాళ్ళకైనా అసూయ కలిగిందా? తెలీదు. ఇదైతే సమస్య కాదు సార్. నివాస స్థలం అయితే ఇది సమస్య కాదు. అది మేము పరిష్కారం చేసుకుంటాం. కానీ ఇదే చూపిస్తున్నారు వాళ్ళు. ఇంకేదైనా చూపిస్తారు కదా! మాలో లోపాలు ఏమైనా ఉంటే చూపించమనండి. నాకు
అంటే ఇప్పుడు మీకు ఇదే ఊర్లో మీరు చెప్పినట్టుగా అన్ని ఫ్యామిలీస్ మీతో పాటు కలిసి ఉన్నాయి ఈ ఒక 50 రోజుల ముందు వరకు.
ఉన్నారు.
సడన్గా మీ మీద అంత పగ ఎందుకు వచ్చేసింది? అంటే ఊరి పెద్దలు ఎందుకు మీ మీద అంత పగ ఎందుకు పెట్టాల్సిన అవసరం ఉంది?
ఇక మా దగ్గర డబ్బులు లేవండి కట్టడానికి. పంచాయతీలు పద్దాకులెళ్ళి ఇక మేము వెళ్ళలేకపోయాం, అలసిపోయాం సార్ మేము. విసిగిపోయాం 3 ఏళ్ల నుంచి కూడా. లాక్‌డౌన్‌లో అసలకి ఎవరింట్లో వాళ్ళు మాస్కులు పెట్టుకొని ఒక్కరి పక్కన ఒకరు కూర్చోలేని టైంలో కూడా మమ్మల్ని పంచాయతీలో పెట్టారు. అప్పటికి కూడా ఇదే ఇష్యూ చూపిచ్చి. అటువంటి టైంలో కూడా మేము నెట్టుకొస్తూనే ఉన్నాం సార్. అయినా గాని మొన్న 7వ తారీఖు పకడ్బందీగా చేసి కాగితాలు అన్ని పత్రాలు రాసేసి ఎవరు మాట్లాడినా 20,000 రూపాయలు జరిమానా అని చెప్పి మాట్లాడారు ఏప్రిల్ 7న. ఆ తర్వాత కొంచెం అక్కడక్కడ బయట ఎవరో మాట్లాడుతున్నారన్న అనుమానాలు వస్తున్నాయంట. అనుమానాల గురించి కూడా మళ్ళీ మొన్న ఏప్రిల్ 30న ప్రతి ఇంటికి లైట్లు తీసి బయట లైన్ కట్ చేసి, బజార్ వీధి లైన్‌లన్నీ కట్ చేసి, ఇంటింటికి పెద్దలు మొత్తం 30 మంది ఊరిని పెద్దలతో పాటు ఇంకొక 20 మందిని వేసుకొని ఇంటింటికి డోర్ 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 ఎవ్వరు మాట్లాడినా మీ పొరుగురులో ఉన్నోళ్ళు కూడా చెప్పండి. మీ చుట్టాలు, మీ బంధువులు, మీ ఎవరైతే మీ పిల్లలు బయట ఉంటున్నారో హైదరాబాద్‌లో దూర ప్రాంతాల్లో వాళ్ళకి కూడా ఫోన్లు చేసి చెప్పండి అని చెప్పి ఇంకా ఎక్కువ దాని మీద కట్టుబాట్లు పెంచేశారు.
సో ఇప్పుడు మీరు చదువుకున్నారు, హైదరాబాద్లో ఉంటున్నారు, బట్ ఇంకా పంచాయతీలకు వెళ్ళాలి, డబ్బులు కట్టాలి, పంచాయతీలు డబ్బులు కడితేనే ఇటు ఎటైనా కూడా వాళ్ళు పరిష్కారం చూపిస్తారు. ఇవన్నీ కన్నా కోర్టులకి ఎందుకు వెళ్ళి కోర్టులో న్యాయం చేయాలని ఎందుకు అడగట్లేదు?
మేము అడిగామండి. అడిగితే మాకన్నా ఎక్కువ వాళ్ళు అని చెప్పేసి, వీళ్ళు అనాధికారంగా వీళ్ళే అయ్యేం పని చేయవు, మొత్తం ఏడే సెటిల్ చేసుకోవాలి, అట్లాంటివి కట్టాల్సిందే అంటాం.
అక్రమ కేసులు పెడతానన్నారు.
లేదంటే గనక మిమ్మల్ని వెలేస్తాం అని చెప్పేసి బెదిరింపులకు పాల్పడి అదే పని చేశారు.
ఇప్పటికీ 50 రోజులైంది. సో మీరు ఇక్కడే పుట్టి పెరిగి ఇక్కడే చేశారు. సో మీ ఫ్రెండ్స్ వాళ్ళందరూ వెలేశారంటే అప్పుడు ఎప్పుడో తెలియని రోజులు వెలేశారండి, ఓకే. ఇప్పుడు నీతో పాటు తిరిగిన ఫ్రెండ్స్ కానీ ఇక్కడ ఉన్న పిల్లలు కానీ మరి వాళ్ళందరూ ఎప్పుడు మాట్లాడలేదు గట్టిగా అదేంటి వెలేయడం ఏంటని?
మాట్లాడలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్‌ని భయపెట్టేసి, పంచాయతీ పెట్టేసి, వాళ్ళని కూడా 20,000 జరిమానా విధించి, వాళ్ళని కూడా ఎక్కడ ఇది చేస్తారని చెప్పేసి వాళ్ళని కూడా భయపెట్టేసి, వాళ్ళని కూడా మాట్లాడనీయకుండా చేసేసారు.
సో మీ బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు కదా ఊళ్ళో, వాళ్ళు కూడా మీతో మాట్లాడలేదా?
అవును. మాట్లాడట్లేదండి. మాట్లాడట్లేదు.
చిన్నప్పటి నుంచి తిరిగిన ఫ్రెండ్స్ కూడా ఎవరు అంటే వెళ్ళి ఎవరన్నా పెద్దలు
మాట్లాడట్లేదు. బయట ఫ్రెండ్స్ మాట్లాడుతున్నారు కానీ ఈ ఊరోళ్ళు అయితే ఎవరు మాట్లాడట్లేదు. వాళ్ళు చేసిన తప్పును కూడా ఎవరు ఖండించట్లేదు. చాలా మంది పెద్దోళ్ళు కూడా ఉన్నారు కానీ వాళ్ళు కూడా మౌనంగా వహించి ఉంటున్నారు తప్ప ఇది తప్పు అని చెప్పేసి ఎవరు కూడా బయటోళ్ళు వచ్చి మాట్లాడట్లేదు.
అంటే ఊరికి నెగిటివ్గా పనిచేయడమో లేకపోతే ఊరికి హాని కలిగిస్తేనే ఇట్లాంటివి చేస్తూ ఉంటారు చాలా పల్లెటూళ్ళు.
ఇదే అవును.
బట్ మీ ఫ్యామిలీలో జరిగిన ఇష్యూ, మీకు జరిగిన ఇష్యూ అది మీరు కోర్టులో తేల్చుకోవాలని కోర్టులో కూడా కేసులు మీ పైన వాళ్ళు వేసుకున్నారు.
అవునండి. అవును. అవునండి.
సో పంచాయతీకి ఎందుకు డబ్బులు కట్టాలి మీరు అడగలేదా?
మేము అడుగుతున్నాం. మేము చెప్పాము ఆల్రెడీ. మేము డబ్బులు ఎందుకు కట్టాలంటే నోర్మయ్ డబ్బులు కట్టు అని చెప్పేసి బెదిరించారు. ఈ చాలా అన్యాయంగా ఉందండి.
అయిపోయింది సారు. 7వ తారీఖు
సో ఇప్పుడు అంటే ఏం చెప్పబోతున్నారు ఇప్పుడు గవర్నమెంట్కి కానీ లేకపోతే ఈ వీడియో చూసిన అధికారులకు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏం చెప్తారు?
మేము అధికారుల నుంచి మాకు న్యాయం జరిగేటట్టు కోరుకుంటున్నామండి. ఏంటంటే ఇది చాలా దారుణంగా అనిపించింది. మరి ఉపాధి లేకుండా ఈ విధంగా ప్రవర్తించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఇప్పుడు మా అన్నదమ్ముల మధ్య ఏం జరిగిందో అనేది వాళ్ళకి తెలియదు. ఏం సెటిల్మెంట్ అన్నది. ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. వీళ్ళెవరు కాకుండా వాళ్ళొక్కళ్ళనే దౌర్జన్యంగా తీసుకొచ్చి మీరు పంచాయతీకి రాకపోతే ఇది చేస్తామని చెప్పి బెదిరియటం కరెక్ట్ కాదండి. మిగతా వాళ్ళు కూడా అడగాలి, చేసుకోవాలి. వాళ్ళు కూడా ఉన్నారు. మా నాన్నగారు ఒక్కళ్ళే కాదు, ఆయన గారు ఒక్కళ్ళే కాదు. వీళ్ళేమో వాళ్ళకు తరపున వచ్చి మమ్మల్ని ఇది అన్యాయంగా ఇది చేస్తున్నారండి. ఇది బాగాలేదు. మేము పోలీసులు వాళ్ళకి కూడా కంప్లైంట్ ఇస్తే సిపి గారికి మా నాన్నగారి సంతకాన్ని ఫార్జరీ చేసేసి వీళ్ళే సివిల్ మ్యాటర్ అని క్లోజ్ చేసేస్తున్నారు. ఇది చట్టం మీద న్యాయం మీద కూడా నమ్మకం పోతుందండి.
అంటే ఇప్పుడు మీరు అంటే మీ ఇంటికి మళ్ళీ మీ ఫ్రెండ్స్ కానీ రావాలన్నా, మీ పక్కింటి వాళ్ళు మీతో మాట్లాడాలన్నా ఇప్పుడు మీ దగ్గర ఉన్న సొల్యూషను పంచాయతీకి డబ్బులు కట్టాలి, అంతేనా?
అవును. అవును. అవునండి.
అవునండి.
మా తప్పని ఒప్పుకొని పంచాయతీలో డబ్బులు కడితేనే తప్ప వాళ్ళు ఇది చేయరు.
సివిల్ మ్యాటర్లో పంచాయతీకి డబ్బులు కట్టాలి.
అవునండి.
సో అంటే మీరు ఇంకా అంటే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేస్ వాళ్ళు ఆ స్థాయి ఉంటారు కదా, పై స్థాయి వాళ్ళు, అంటే ఊరంటే చిన్నది బట్ ఊరు పైన ఇంకా చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటూ ఉంటారు, వాళ్ళ దగ్గరికి ఎప్పుడు వెళ్ళి అప్రోచ్ అవ్వలేదా?
అవునండి. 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 గతంలో అయ్యారండి మా పేరెంట్స్.
ఎంతో మునుపు చెప్పుకున్నాను.
కాకపోతే వీళ్ళు కూడా ఎక్కువ మంది పొలిటీషియన్స్ ఏంటంటే ఎక్కువ మంది ఎవరొస్తే వాళ్ళకే సపోర్ట్ చేస్తారు కాబట్టి ఆ విధంగా ఆటోలు, లారీలు కట్టించుకొని వాళ్ళు పోతున్నారండి.
ఒక్కళ్ళం కదండి.
మా తరపున మరి ఎవరు రానీయరు, మాట్లాడనీయరు.
మా తరపున ఎవరు రారు కండి. ఒక్కళ్ళ తరపున
మరి మేము ఒక్కళ్ళం అయిపోయి మాకు ఎవరు న్యాయం చేస్తారు చెప్పండి?
మీకున్న ఆప్షన్స్ రెండే, ఒకటి వెళ్ళిని అనుభవించాలి, రెండు పంచాయతీ డబ్బులు కట్టాలి.
చెప్పండి. అవును. అవునండి.
రెండింటికి దేనికి సిద్ధంగా ఉన్నారు?
మేము ఇలాగ ఉంటాం సార్.
మేము డబ్బులు
మేము డబ్బులు కట్టలేము.
మా వల్ల కావట్లేదు.
కట్టదలుచుకోలేదు.
మేము కట్టలేమండి.
డబ్బులు కట్టలేము సార్ మేము.
మాకు ఆత్మాభిమానం ఉంది. వాళ్ళు ఇంటి మీదకి వచ్చి దాడి చేసి వాళ్ళు తప్పని ఒప్పుకోకుండా మాదే తప్పు అని చెప్పేసి ఇది చేస్తున్నారు. నేను ఆ రోజు క్వశ్చన్ చేసింది కూడా అది, ఇంటి మీదకి వచ్చింది. మాకంటూ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది. మేము వచ్చి మేమెందుకు కట్టాలా? పోనీ మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం అన్నా చెప్పాలి. వాటికి చెప్పలేరు.
అయినా ఇంకా పిలుస్తున్నారు సార్. మమ్మల్ని వెలేసినప్పుడు పిలవకూడదు.
ఇది చాలా దారుణంగా ఉంది. బట్
పంచాయతీకి అయితే పిలుస్తున్నారు, జనాన్ని అయితే ఎవరు మాట్లాడట్లేదు.
అదే అండి.
మళ్ళీ మన 30వ తారీఖు నాడు పిలిచారు మళ్ళీ.
ఇప్పుడు అయితే మీ ఫైనల్గా అయితే మీరు వెలికి సిద్ధంగా, అధికారులు ఏమైనా స్పందించి ఊరు పెద్దలతో మాట్లాడేంత వరకు మీరు ఎలాగే ఉంటారు.
అవునండి.
సో డబ్బులు అయితే కట్టలేదు. డబ్బులు అంటే ఎంత అంటున్నారు? డబ్బు డబ్బు అంటారు ఎంత?
వాళ్ళ ఇష్టం అండి.
వాళ్ళు
20,000 కట్టమంటారు.
వాళ్ళ నోటికి ఎంత వస్తే ఎంత కట్టమని
ఎంత అయితే అంత వాళ్ళు అనుకుంటే చాలు.
20,000 కట్టమంటారు స్టార్టింగ్. లేదా ఇంకా ఎంతవరకైనా వేస్తారు.
లేకపోతే 50,000.
ఇక ఇప్పుడు విషయం పెద్ద అయింది కాబట్టి 1,00,000 రూపాయలన్నా తప్పులేదు. అంతవరకైనా చేస్తారు కట్టాల్సిందే.
జనం ఎక్కువ ఉన్నారు కాబట్టి ఎక్కువ.
సో ఇది ఇద్దరు అన్నదమ్ముల మధ్య, ఆయన వాళ్ళ ముగ్గురు అన్నదమ్ముల మధ్య జరిగిన పంచాయతీ, ఆ పక్కనున్న ఆ పొలం సంబంధించిన పంచాయతీ. ఈ పంచాయతీ ఆల్రెడీ కోర్టులో కేసు నడుస్తోంది. కోర్టులో కేసు నడుస్తోంది. సో మధ్యలో ఇంటర్ఫీర్ అవ్వద్దు అని చెప్పినందుకు ఈ ఫ్యామిలీని వెలివేశారు. 50 రోజులు అవుతుంది. ఇంతవరకు సొంత ఇక్కడే పుట్టి పెరిగిన ఇతనికి ఫ్రెండ్స్ ఏం మాట్లాడట్లేదు. ఆవిడ ఇక్కడే టైలరింగ్ కొన్నేళ్ల బట్టి చేస్తున్నారు. వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవరు రావట్లేదు. ఆయన ఇదే ప్రాంతంలో ఇక్కడ అందరికీ బాగా సుపరిచితుడు. బట్ ఎవరు రావట్లేదు. అంటే ఇంత అమానుషమైన పరిస్థితి ఇంకా ఈ భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా ఈ ఎన్టీఆర్ జిల్లాలో ఉంది అంటే నిజంగా సిగ్గుపడాల్సిన విషయంగానే భావించాలి. దీన్ని అధికారులు చాలా సీరియస్గా తీసుకొని ఇంకా ఇటువంటి పరిస్థితులు, ఊరి నుంచి వెలేయడం, కులం నుంచి వెలేయడం, ఇటువంటి పరిస్థితుల నుంచి అవగాహన కల్పించి పంచాయతీ పెద్దలను కూర్చోబెట్టి మాట్లాడి ఇది కరెక్ట్ కాదని చెప్తే తప్ప ఇటువంటి సమస్యలకి పరిష్కారం లేదు. ఎప్పటికైనా వీళ్ళైతే ఒకటే మాట మీద కట్టుబడి ఉన్నారు. మేము డబ్బులు అయితే కట్టం, పంచాయతీకి వెళ్ళం, మేము కోర్టులో చూసుకుంటాం అని చెప్తున్నారు. అంటే న్యాయం పైన వాళ్ళు న్యాయాన్ని మాత్రం వాళ్ళు నమ్ముకున్నారు, బట్ పంచాయతీని నమ్ముకోలేదు కాబట్టి ఇంకా వెల్లో కంటిన్యూ అవుతున్నట్టుగా కూడా వాళ్ళు చెప్తున్న నేపథ్యంలో అధికారులు అయితే ఖచ్చితంగా స్పందించాలి. స్పందించి ఇటువంటి పరిస్థితుల నుంచి ప్రజల్ని అలాగే పంచాయతీకి సంబంధించిన వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించాల్సిన విషయం ఎంతైనా ఉంది. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విస్సన్నపేట నుంచి.